Thank you very so much. Thank you very so much. ఇలా ఎలా ఉన్నారు? భోంచేసారా? ఎలా ఉన్నారు? కొత్తగా చూస్తున్నట్టయితే హలో హలో హలో, ఎలా ఉన్నారు? Thank you, thank you very so much. అందరూ బాగుండాలి.
Hello hello, five members ఉన్నారు, లైక్ చేయండి. ఎలా ఉన్నారు? భోంచేశారా? లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా పది మందికి వెళ్తుంది.
సీట్లు ఎప్పుడు పంచుతాను వచ్చిపోయిందా బాబు.
Hello, thank you very so much. Four member చూస్తున్నారు, టూ లైక్స్ వచ్చాయి. కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాం. శ్రీమాత్రే. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిరోజు ఈ టైంలో మనకు లైవ్ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి సపోర్ట్ తప్పనిసరిగా ఇవ్వాలి. మీరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఏమైనా అడగాలి అనుకుంటే తప్పకుండా అడగవచ్చు. తెలిస్తే వాటికి సమాధానం క్లియర్గా చెబుతాను. మీరు ఏమైనా అడగచ్చు, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకూడదు. పది మందికి షేర్ చేయండి. తప్పకుండా అది మీరు చేసేటువంటి సహాయంగానే నిర్ధారణ అవుతుంది. ఇంకేంటి విశేషాలు? భోంచేశారా ప్రతి ఒక్కరు? హలో హలో, పన్నెండు మంది వచ్చారు. పన్నెండు మందిలో కేవలం టూ లైక్స్ మాత్రమే ఉన్నాయి. ఒకసారి నా వాయిస్ వస్తుందా లేదా అన్నటువంటిది కూడా సార్ కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. వాయిస్ మీకు వినపడుతుందా లేదా, లేకుంటే నెట్ ప్రాబ్లమా అనేటువంటిది కూడా నాకు చిన్న సందేహంగా ఉంది. సార్ కామెంట్ పెట్టండి. ఇవాళ శనివారం, ఏం చేస్తున్నారు? ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, కేవలం టూ లైక్స్ మాత్రమే వచ్చాయి. బట్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారానే ఛానల్ మరింతగా కూడా గ్రోత్ అవుతుంది.
ఉన్నారా? మీకు నా వాయిస్ వినపడుతుందా లేదా అన్నటువంటిది కూడా ఒక చిన్న డౌట్. ఎందుకంటే ఆడియన్స్ వచ్చినటువంటి వ్యక్తులు వస్తూనే వెళ్ళిపోతున్నారు. బట్ నెట్ ప్రాబ్లమా? రెండో పాయింట్, మీకు లైవ్ వస్తుంది కానీ మాటలు వినిపించట్లేదా? నాకు అర్థం కావట్లేదు. Thank you, two likes ఇచ్చారు. మీరు కూడా ఏదైనా మాట్లాడాలి అని అని అనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం ఒకరు మాత్రమే చూస్తున్నారు. సపోర్ట్ చెయ్యాలి. ఇద్దరు చూస్తున్నారు. మా వాయిస్ మీకు వినిపిస్తుందా లేదా అన్నటువంటిది తెలియచేయండి. మళ్ళీ లైవ్ పెడతాను కట్ చేసి. యూట్యూబ్ ప్రాబ్లమా ఏంటి అనేటువంటిది కూడా క్లియర్ క్లిస్ట్గా అర్థం కావట్లేదు. పెద్ద బాధ అయిపోతుంది.
వాయిస్ మీకు వస్తుందా లేదా అన్నటువంటిది కేవలం నాకు వినిపించదు కదా. మిమ్మల్ని ఏది రిక్వెస్ట్ అవుతుంది అంటే నేను చేయడం అనేటువంటిది కేవలం మీకు మాత్రమే సందేహపూర్వకమైన మాట. మీకు వాయిస్ వినిపిస్తుందా లేదా? ఒకవేళ మీకంటూ వాయిస్ వినపడితే ఎస్ అని టైప్ చేసి కింద కామెంట్లో పెట్టండి.
పోయిందా?
ఓకే. సరే అండి, బాయ్ బాయ్, వస్తాం.